Welcome to N S R T V news. కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇంచార్జ్,బండి రమేష్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ పతాక ఆవిష్కరణ కార్యక్రమం ఆదివారం ఘనంగా జరిగింది. అఖిల భారత కాంగ్రెస్ సేవాదళ్ అధ్యక్షులు లాల్జీ దేశాయ్, రాష్ట్ర కాంగ్రెస్ సేవాదళ్ అధ్యక్షుడు మిద్దెల జితేందర్ ప్రతినెల చివరి ఆదివారం రోజు జాతీయ జెండా ఆవిష్కరణకు పిలుపునిచ్చారు. ఈ మేరకు బాలానగర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కార్యకర్తల సందోహం మధ్య బండి రమేష్ కాంగ్రెస్ పార్టీ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రమేష్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ జెండా ఎల్లప్పుడూ పేద ప్రజలకు అండదండగా ఉంటుందన్నారు. దేశ తొలి ప్రధాని నెహ్రూ సాగునీటి ప్రాజెక్టులు కట్టి వ్యవసాయాన్ని సస్యశ్యామలం చేయగా రాజీవ్ గాంధీ IT రంగాన్ని పీవీ నరసింహారావు సంస్కరణలు ప్రవేశపెట్టి దేశాన్ని శరవేగంగా అభివృద్ధి చేశారని పేర్కొన్నారు. నాయకులు గీతాన్ని నాయకులు ఆలపించారు. ఈ కార్యక్రమంలో ఏ బ్లాక్ అధ్యక్షులు నాగిరెడ్డి, మార్కెట్ కమిటీ చైర్మన్ పుష్ప రెడ్డి, ఎక్స్ వైస్ చైర్మన్ లక్ష్మయ్య, సీనియర్ నాయకులు గొట్టిముక్కల వెంకటేశ్వరరావు, డిస్టిక్ ఇన్ఛార్జ్ సేవాదళ్ పార్టీ వాజిద్ పాషా, అంజాద్, టెంపుల్ కమిటీ మెంబర్స్ పాల్గొన్నారు.
రమేష్ అన్న మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి అధ్యక్షులు శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారి ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ ఫ్రంటల్స్ లో భాగమైనటువంటి సేవాదళ్ వారి ఆధ్వర్యంలో ఏదైతే ప్రతి నెల చివరి ఆదివారం మన పార్టీ జెండాను ఆవిష్కరించుకోవాలని చెప్పి పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు మన కూకట్పల్లి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ సేవాదళ్ వారి ఆధ్వర్యంలో ఇవాళ జెండా వందన కార్యక్రమం, కాంగ్రెస్ పార్టీ జెండా వందన కార్యక్రమం మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కార్యక్రమానికి గౌరవ అతిథులుగా విచ్చేసిన సేవాదళ్ పార్లమెంటరీ నాయకులు శ్రీ రేణుకుమార్ గారికి, అలాగే మా తమ్ముడు వాజిద్ పాషాకి, మా అంజిత్ భాయ్కి, ఈ సేవాదళ్లో సోదరుడు ధర్మయ్య గారికి, సేవాదళ్లో భాగమైన ప్రతి ఒక్కరికి మరియు కూకట్పల్లి నియోజకవర్గానికి సంబంధించిన బ్లాక్ ఏ ప్రెసిడెంట్ గౌరవ పెద్దలు అన్న నాగిరెడ్డి గారికి, టూ వేణు గారు బ్లాక్ బి ప్రెసిడెంట్ ఈరోజు రాలేకపోయారు. వారి పరిస్థితి, వారికి ఎవరో బంధువులు ఇదవటం మూలంగా వారు కార్యక్రమంలో రాలేకపోయారు. ఏదేమైనా వారికి, అట్లాగే మహిళా బ్లాక్ ప్రెసిడెంట్ రమాదేవి గారికి, సంధ్య గారికి, చైర్మన్, ఏఎంసీ చైర్మన్ అక్క పుష్పక్క గారికి, మరి డివిజన్ ప్రెసిడెంట్లు వచ్చిన ప్రతి డివిజన్ ప్రెసిడెంట్కి, డివిజన్ మహిళా ప్రెసిడెంట్లకి, సీనియర్ నాయకులు సాధు ప్రతాప్ రెడ్డి అన్నకి, గొట్టిముక్కల వెంకటేశ్వరరావు గారికి, మార్కెటింగ్ కమిటీ మెంబర్లందరికీ, కూకట్పల్లి కానీ బోయినపల్లి మార్కెట్ కమిటీ మెంబర్లకి, టెంపుల్ కమిటీ మెంబర్లకి, వివిధ హోదాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు అన్న మోహన్ రెడ్డి అన్నకి, మా తమ్ముడు గోవింద్, అలాగే మా డివిజన్ ప్రెసిడెంట్ మల్లికార్జున్, రమేష్, మరి ఆ మేకల రమేష్, మధు, కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి, అన్నదమ్ములకి, అక్క చెల్లెళ్ళు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ జెండా అది భారతదేశం స్వతంత్రం సిద్ధించుకున్నాక భారతదేశానికి ఏదైనా ఒక గొప్ప వరం ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ జెండా అని చెప్పి మనస్ఫూర్తిగా నేను నమ్ముతా ఉన్నాను. ఈ మాట ఎందుకన్నానంటే పేద ప్రజలకు అండ ఆనాటి నుంచి నేటి వరకు కూడా పేద ప్రజలకు అండగా ఉండి నిస్వార్థంగా పేద ప్రజలకు సేవ చేయడంలో కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీనే సాటి తప్పితే ఆ పార్టీకి మరొక పార్టీ సాటి రాదని చెప్పి నా అభిప్రాయం. ఎందుకంటున్నానంటే ఇవాళ భారతదేశానికి ఒక దశ దిశ నిర్దేశం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మీరు ఏ రంగాన్ని ఎంచుకున్నా కూడా భారతదేశం ముఖ్యంగా వ్యవసాయక ప్రాదేశిక రంగం అక్కడి నుంచి ఎత్తుకుని ఇవాళ అభివృద్ధి చెందుతున్నటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వరకు కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీని ప్రతి దాంట్లో కూడా మరి ఈ కార్యక్రమాలు తీసుకుని ఆ రోజు ఇరిగేషన్ ప్రాజెక్ట్ నుంచి నిజంగా జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఉండి ఆ రోజు స్థాపించినటువంటి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ద్వారానే వాటికి కూడా భారతదేశం మొత్తం వ్యవసాయ రంగానికి నీరు అందుతున్నాయంటే ఇది అతిశయోక్తి కాదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అలాగే మరి శ్రీమతి ఇందిరాగాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ గా ఉండి దేశానికి అనేకమైన పరిశ్రమలు ఏర్పాటు చేయడంలో ఇందిరాగాంధీ గారు పోషించినటువంటి పాత్ర, తద్వారా దేశం అభివృద్ధి చెందడానికి, దేశంలో ఉన్న యువతకు ఉద్యోగ కల్పన చేయడంలో ఇందిరాగాంధీ గారు పోషించినటువంటి పాత్ర అద్భుతం, అమోఘం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఆ తర్వాత అభివృద్ధి చెందిన IT రంగానికి మూల పురుషుడు స్వర్గీయ శ్రీ రాజీవ్ గాంధీ గారు. ఆ IT రంగం ద్వారానే వారు అనేక మంది, అనేక లక్షల కోట్ల మంది యువత వాళ్ళ ఉద్యోగం పొందుతున్నారంటే అది ఆ రోజు స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు వేసినటువంటి ఒక మైలు రాయి అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అలాగే సంస్కరణలు చేపట్టడంలో స్వర్గీయ పివి నరసింహారావు గారు వారు పోషించిన పాత్ర అమోఘం. ఇవాళ వారు తీసుకొచ్చిన సంస్కరణలు ఇవాళ భారతదేశం ప్రపంచంలో అగ్రగామిగా నిలబడిందంటే మరి నిజంగా కూడా ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు తీసుకొచ్చిన సంస్కరణ అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. మరి వారి సంస్కరణలు తీసుకొస్తే వాటిని అన్ని రంగాల్లో వాటిని అమలు చేసిన ఘనత మన్మోహన్ సింగ్ గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ రకంగా భారతదేశం ఇవాళ ఏ రకంగా అభివృద్ధి చెందినా అందులో ప్రతి చోట కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క జెండా, కాంగ్రెస్ పార్టీ యొక్క సిద్ధాంతాలే బేస్గా నడుస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా మీకు. అటువంటి పార్టీలు ఇవాళ మనందరం ఉన్నామంటే నిజంగా కూడా అది మన అదృష్టంగా, మన వరంగానే భావిస్తా ఉన్నాను సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ ప్రతి నాయకుడిని ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పదవులు కానీ హోదాలు కానీ పక్కన పెడితే మరి వాళ్ళ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా అగ్రగామిగా అభివృద్ధి చెందుతా ఉందంటే మరి ఆయన చేస్తున్నటువంటి కృషి అభినందనీయమని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఇవాళ పద్దెనిమిది గంటల ఆర్టిస్టులు కృషి చేస్తూ ఏదైతే మన ఎలక్షన్ ముందు పేద ప్రజలకు మాట ఇచ్చామో మాట నిలబెట్టుకుని మనం ఏదైతే ఆ రోజు మనం డిక్లేర్ చేశామో ఆరు వరాలు వాటన్నింటినీ కూడా అమలు చేసే దిశగా ఇవాళ అంతేకాకుండా ఇంకా అనేక మనం ఇచ్చి చెప్పిన మాట చెప్పనివి కూడా అన్నింటినీ కూడా అమలు పరుస్తూ ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని మరి భారతదేశంలోని అగ్రగామి రాష్ట్రంగా నిలబెట్టడంలో రేవంత్ రెడ్డి గారి కృషి అభినందనీయమని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి మీ అందరినీ కూడా.